హాయ్ అండి, welcome to Indian food recipes. ఈరోజు మీకు బొబ్బరి చిక్కుడు మసాలా కర్రీ చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ముందుగా మూడు వందల గ్రాములు బొబ్బరి చిక్కుడు తీసుకున్నాను. దీనిలోకి పొడి చేసుకోవాలండి. రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి. అదేనండి పల్లీలు రెండు స్పూన్లు తీసుకుని కొద్దిగా వేగిన తర్వాత అలాగే రెండు స్పూన్లు నువ్వులు కూడా తీసుకోవాలండి. ఆ నువ్వులు రెండు కలిపి వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టించుకోవాలి. అలాగే బొబ్బరి చిక్కుడు చిన్నగా కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత కూర రెడీ చేయబోతున్నాం కాబట్టి ముందుగా బాండి పెట్టి స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఆ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అలాగే బొబ్బరి చిక్కుడు కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకుందామండి. ఇవి కూడా బాగా వేగిందాము. కొద్దిసేపు హైలో పెట్టి రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత చూడండి, ఇక్కడ నేను పొడి చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత దీనిలోకి అవి వేగిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి, లేకపోతే ముందుగా వేసుకుంటే అడుగు పట్టేస్తుంది. దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేపిన తర్వాత అలాగే సాల్ట్ అందులోకి తగినంత వేసుకోవాలి. అందులోనే పసుపు వేసుకుని కొద్దిసేపు మగ్గిందాము. తర్వాత రెండు టమాటాలు అందులో వేసుకుందాము కట్ చేసుకుని. అందులోనే మగ్గిన తర్వాత టమాటాలు రెండు స్పూన్లు కారం వేద్దాము. తర్వాత రెండు గ్లాసులు వాటర్ వేసుకుందామండి. అందులోకి వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉడికిందాము. అందులోనే ఒక అర టీ స్పూన్ మసాలా వేసుకుందామండి. ఎందుకంటే ఇందులోనే మసాలా కారం, ఇంట్లో చేసిన కారం వేసుకున్నాను నేను ఇక్కడ. అందులో మసాలా ఉంటుంది కాబట్టి ఒక అర టీ స్పూన్ సరిపోద్దండి. చూడండి, బాగా ఉడికిందాము. బాగా ఉడికిపోయిన తర్వాత మాత్రమే లాస్ట్లో ఈ పొడి వేసేసుకుందామండి. మనం మిక్సీ పట్టించుకున్నాం కదా వేరుశనగలు నువ్వులు, బాగా పొడి వేసేసుకోవడమేనండి లాస్ట్లో. అంతేనండి, కొత్తిమీర వేసుకొని కట్టేసుకోవడమే. అంతే ఈజీగా రెడీ అయిపోయే బొబ్బరి చిక్కుడు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.